హలో అండి, welcome back to our channel. Welcome to sravstrendz. So ఈరోజు పీడియాట్రిక్ దగ్గరికి వెళ్ళాము. మా చిన్న బాబుకి కొంచెం లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయితేను వెళ్ళాము. ఫస్ట్ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆర్థోపెడిక్ని సజెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళాము. సో వెళ్ళేదారిలో ఇలా ట్రైన్ కనిపిస్తే క్యాప్చర్ చేశాను. అంత క్లియర్గా అయితే లేదు, బట్ ఏదో క్యాప్చర్ చేశాను. సో బాబుకి కొంచెం ఫ్రాక్చర్ అయిందండి ఫుట్బాల్ ఆడుతూ ఉంటే. సో వెళ్ళాము, 3 డేస్ అయింది. సో కట్టేశారు బాబుకి. సో ప్రాసెస్ అనేది చెప్పడానికి వచ్చానండి. సో మీరు యూఎస్ఏకి ఫస్ట్ వస్తే మాత్రం ఫస్ట్ ఇన్సూరెన్స్ అప్లై చేసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా మస్ట్ అండ్ should. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఫస్ట్ ఇక్కడ చూశారు. సో వాళ్ళు ఇక్కడికి వెళ్ళండి అని సజెస్ట్ చేశారు. మాకు అపాయింట్మెంట్ కూడా త్వరగా కూడా దొరకలేదండి. మనకి పేషెన్స్ చాలా ఉండాలి. సో ఇక్కడ ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే వాళ్ళు ఒక చిన్న ట్యాబ్ ఇచ్చేసి ఎన్రోల్ చేయమని చెప్పారు. ఇన్సూరెన్స్ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ మొత్తం అన్నీ ఎన్రోల్ చేసేసి, పేషెన్స్ అనేది చాలా కావాలండి యూఎస్లో ఉండాలంటే. ఏం ఎమర్జెన్సీ అయినా కూడా వాళ్ళు త్వరగా తీసుకోరేమో. మనం రాంగ్గా అని చెప్పట్లేదు, పేషెన్స్ అయితే ఉండాలి. ఎవరి రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా. సో బాబుని చూస్తున్నారు. ఫైనల్గా కట్టేసేసారు బాబుకి. సో లైక్ కొట్టడం మానేకండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే నాది ఆల్గారిథంలో సజెస్ట్ చేస్తుంది YouTube అనేది. కంపల్సరీ లైక్ చేయండి. Thanks for watching అండి.